China దేశానికి నాశనం దగ్గరలోనే ఉంది. ప్రపంచ ఫ్యాక్టరీగా ఎదిగిన చైనా గుండెల్లో భారత ప్రధాని Narendra Modi ఆటం బాంబు పెట్టారు. అమెరికాకు మేమే పోటీ అని తలెగరేసిన చైనా తన పిచ్చి వేషాలతో చావును తెచ్చుకుంది. ఇవాళ చైనా ప్రపంచ దేశాల్లోనే ఒంటరి. అమెరికానే కాదు, చుట్టుపక్కల పొరుగు రాజ్యాలతోనూ కయ్యానికి కాలు దువ్వింది. దీనితో చైనా కొవ్వుదించే పనిలో అమెరికా, భారత్ కలిశాయి. దీంతో చైనా ఇండియా మధ్య అగ్గి రాజుకుంది. అవసరమైతే యుద్ధానికైనా రెడీ అని ఇండియా తెగేసి చెప్పడంతో చైనా కళ్ళు తిరిగాయి. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల సాంకేతిక పరిజ్ఞానంలో చైనా కంటే ఇండియా మొదటి స్థానంలో ఉంది. దీంతో అమెరికాతో ఇండియాకున్న స్నేహ సంబంధాలు చైనా వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ఇండియాతో పెట్టుకుంటే తమ మిత్రదేశాల జెట్ విమానాలు చైనాను కాల్చిపారేస్తాయి. చైనాకు దగ్గరలో వీటి విన్యాసాలు ఇప్పటికే ఆరంభమయ్యాయి. చైనాలో విదేశీయులు పైసా పెట్టుబడి పెట్టనివ్వకుండా ఇండియా ఇక్కడి వారికి అవకాశాలు కల్పిస్తుంది. ఇదంతా Narendra Modi వ్యూహం. ఆయనలోని చాణక్యుడు చైనాని చావుదెబ్బ తీశాడు. ఆర్థికంగా చైనా గొంతు నులిమేయడానికి మోదీ సర్కార్ అన్ని దారులు తెరిచింది. భారత్ ఒక్కసారి పిలిస్తే చాలు, ఎన్నో దేశాలు అక్కడ పెట్టుబడులు వదులుకుని ఇక్కడికి వచ్చేస్తాయి. దీంతో చైనా వణికిపోతోంది. అంతర్జాతీయ వేదికల మీద భారత్పై బురద జల్లే చైనా బ్రతుకు ఇక బస్టాండే అనుకోవాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.